రైతు సోదరులకు నమస్కారము. మనం ఇప్పుడు కౌన్సిల్ యాక్ట్ కలుపుకునే విధానం గురించి తెలుసుకోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు పొలం వేసినాక కౌన్సిల్ యాక్ట్ ఏ విధంగా చల్లాలి, ఏ విధంగా కలుపుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మనం ప్రస్తుతం ఇప్పుడు అమ్మక్కపేట విలేజ్, మండల్ ఇబ్రహీంపట్నం, జిల్లా జగిత్యాలు, కాసిరెడ్డి భాస్కర్ అనే రైతు దగ్గర పొలం దగ్గర ఉన్నాము. ఏ విధంగా కలుపుకోవాలంటే కౌన్సిల్ యాక్ట్ ఒక 60 గ్రాములు ప్లస్ పెట్లాక్లోరు పావు లీటరు, ఒక ఉసుకలే కానీ యూరియాలే కానీ మనకి ఎంతైతే ఎకరానికి ఎంత ఉసుక అయితే యూరియా అయితే ఎంత పడుతుందో దాన్ని తీసుకొని 60 గ్రాముల కౌన్సిల్ యాక్టివ్ను ఒక పావు లీటర్ నీళ్ళల్లో ద్రావణంలో మనం ద్రావణ విధానంగా చేసుకోవాలి. అదేవిధంగా పెట్లాక్లోర్ అనేది కూడా అదే యూరియాకైనా ఇసుకైనా పట్టించి ఆ రెండు మిశ్రమాన్ని కలిపిన తర్వాత మనం నాటేసిన 3 నుండి 4 రోజులకు చల్లుకోవాలి. చల్లుకుంటే ఏ విధంగా అయితే 10 రోజుల లోపు కూడా చల్లుకోవచ్చు. ఈ విధంగా చల్లుకుంటే మనకు మొలడి గడ్డి అనేది కూడా పోతుంది. 3 రోజులు చల్లుకుంటే ఏంటంటే గడ్డి గింజ మొలవకుండా ఆపుతుంది. గడ్డి గింజ మొలవకుండా ఉంటుంది. కాబట్టి రైతులు కౌన్సిల్ యాక్టివ్ వాడడం వల్ల కలుపు సమస్య అనేది తగ్గుతుంది. కాబట్టి రైతులు కంపల్సరీగా కౌన్సిల్ యాక్టివ్ వాడండి, అధిక దిగుబడులు సాధించండి, కలుపును నియంత్రించండి.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెదికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.